మనం ఇప్పటిదాకా ఏం చేస్తున్నాం? ఆ ఓల్డ్ ప్యాటర్న్‌లోనే ఉండిపోతున్నాం. అవునా? ఆ ఓల్డ్ ప్యాటర్న్‌లో ఉండి నాకు అది జరగాలి, ఇది జరగాలి అనుకుంటే ఎట్లా జరుగుతాయి చెప్పండి? మన మైండ్ సెట్ మార్చుకోకుండా నాకు నాకు జరగట్లేదు జరగట్లేదు అంటే ఎట్లా? ఫస్ట్ మీరు బయట ఎతకూడదు, ఏదైనా కూడా లోపల క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏదైనా ఒకటి క్రియేట్ అవ్వాలంటే మన జీవితంలో మనం ఫస్ట్ ఇన్నర్గా క్రియేట్ చేసుకోవాలి. అప్పుడు అవుటర్గా మన బాహ్య ప్రపంచంలోకి అది manifest అవుతుంది. అర్థమైందా? మనం ఒకసారి మళ్ళీ క్రియేట్ చేసుకుంటాం లోపల. ఇప్పుడు మనం చుట్టుపక్కల చూడండి, మీ సరౌండింగ్స్లో మీ చుట్టూతో మీ ఇంట్లో ఏమేమి ఉన్నాయి వస్తువులు? Fridge, sofa, dining table, TV అన్నీ ఉంటాయి కదా, ఉన్నాయి కదా. అవన్నీ ఎలా వచ్చినాయి చెప్పండి? మీరు ఆలోచిస్తేనేగా. ఫస్ట్ మీరు అది కొనాలని ఆలోచన వచ్చిందా లేదా? అది కొనాలనే ఆలోచన ఫస్ట్ వచ్చిందా, లేకపోతే ఫస్ట్ ఫస్టే మీ ఇంట్లోకి వచ్చేసిందా ఆ వస్తువు? ఫస్ట్ ఆలోచన వచ్చింది కదా అందరికి. ఎవరికైనా ముందే వచ్చిందా చెప్పండి? రాలేదు కదా, ఎవరికి రాలేదు కదా. అంటే ఫస్ట్ మనం ఎక్కడ క్రియేట్ అయింది? మన మైండ్లో క్రియేట్ అయింది. అంటే మనం ఇన్నర్గా క్రియేట్ చేసుకున్నాం. సో that అప్పుడు అవుటర్గా బాహ్యంగా మనం కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. అవునా? ప్రత్యక్షం అంటే ఓ అలా పైన వచ్చి పడిపోలా. ఫస్ట్ మనం క్రియేట్ చేసుకుంటాం, తర్వాత దానికి తగ్గట్టుగా యాక్షన్ తీసుకుంటాం. అవునా? వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కుంటాం, అప్పుడు మనకి వస్తువు వస్తుంది, ఆర్డర్ పెడతాం, లేకపోతే అలా వచ్చినాయి మన ఇంట్లో వస్తువులన్నీ. అవునా? ఇప్పుడు ఇల్లు కట్టాలనుకుంటున్నాము, ఇల్లు కట్టాలన్నా, లేకపోతే కారు కొనాలన్నా, లేకపోతే ఇంకేదన్నా వస్తువులు కొనుక్కోవాలన్నా ఏం చేస్తున్నాం ఫస్ట్ మనం? ఫస్ట్ మనకి ఆలోచన వస్తుంది, మనం ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే కారు తీసుకోవాలి, లేకపోతే బైక్ తీసుకోవాలి, లేకపోతే నా ఏదన్నా గోల్డ్ నగలు తీసుకోవాలి, గోల్డ్ తీసుకోవాలి అని ఇట్లా ఫస్ట్ ఎక్కడ వస్తుంది చెప్పండి? ఫస్ట్ మన బ్రెయిన్లో. అంటే మనం ఇన్నర్గా ఆలోచన చేస్తాం, క్రియేట్ చేసుకుంటాం, ఊహించుకుంటాం మనం అది కొనాలని లేకపోతే ఇదని. అని చేసిన తర్వాత అప్పుడు మనకి రియల్గా manifest అవుతుంది. అది అనుకోగానే అయిపోతుందా? ఇప్పుడు నేను అనుకోగానే అవ్వాలంటే ఇప్పుడు నాకు వడ్రాణం కావాలనుకున్నా, ఏది రాలేదే, రాలేదుగా. అనుకుంటే అవ్వాలిగా మరి. ఎందుకు అవ్వాలా? బలమైన కోరిక కాదు. బలమైన కోరిక ఎప్పుడైతే మనం పెట్టుకుంటామో, ఎప్పుడైతే దానికి సంకల్పం జోడించి దానికి ఎనర్జీని పంపిస్తామో అప్పుడు రియల్గా manifest అవుతుంది.
ఊరినే ఒకసారి మాట వరుస కంటే అవ్వదు. మనం ఇప్పుడు ఆ ఎఫర్మేషన్లు అవి రాసినా కూడా ఊరినే మాట వరుసకి రాయటం, ఊరినే ఏదో చెప్పారులే మేడం రాసేద్దాం, ఏదో చెప్తున్నారుగా చూద్దాంలే ట్రై చేద్దాం, ఒకసారి ఒక రాయి సూరుదాం అన్నట్లుగా అలా చేస్తే కాదు. మనం ఎప్పుడైతే మనం హృదయపూర్వకంగా మనం దాని మీద మనం పెట్టి ఎఫర్ట్ పెట్టి మనం ఫీలింగ్స్తో రాస్తామో, దానికి ఎనర్జీని పంపిస్తామో అప్పుడు జరుగుతుంది అనమాట. మనం గట్టిగా నమ్మాలి. గురువుల మీద భారం వేసేసి మనం చేసేయాలి వర్క్ ఏదైనా. గురువులు అనుకోండి, భగవంతుడు అనుకోండి, యూనివర్స్ అనుకోండి, మీ ఇష్టం. మీరు ఎవరినైతే బలంగా నమ్ముతున్నారో వాళ్ళని శరణాగతి అవ్వండి, అంతే. సంపూర్ణ శరణాగతి ఎప్పుడైతే మనం అయ్యి మనం చేస్తామో, మనం వర్క్ చేస్తామో అది ఆటోమేటిక్గా అయిపోతాయి అన్నమాట. అర్థమవుతుందా? ఇప్పటిదాకా నాకు అర్హత లేదు అని చెప్పి అనుకుంటున్నాం, అందుకనే మన దాకా రావట్లా. ఇప్పుడు నాకు అర్హత ఉంది అని మనం మన మైండ్కి చెప్పాలి. ఎస్, నేను ఇది నాకు అర్హత ఉంది, నాకు తీసుకొచ్చి పెట్టు అని చెప్పి యూనివర్స్ని అడగండి, అంతే. చిన్నపిల్లలు ఏం చేస్తారండి? అమ్మకి నాన్నని అడుగుతారా కదా, వాళ్ళకి ఏది కావాలంటే అది అడుగుతారా లేదా? అప్పుడు వాళ్ళు ఏమైనా ఆలోచిస్తున్నారా, నాకు ఆ బొమ్మ కావాలి, నాకు ఈ బొమ్మ కావాలి, లేకపోతే నాకు అది కావాలి ఇది కావాలని అడుగుతారు. అమ్మ ఇస్తుందో లేదో, నాన్న ఇస్తాడో లేదో అని చెప్పిన వాళ్ళు ఏం అడగరు. వాళ్ళ మైండ్లో ఏం ఉండవు కదా అసలు. అడుగుతారు, గోల పెడతారు, తీసుకొచ్చి ఇచ్చేస్తారు. అవునా? మనం కూడా యూనివర్స్ని అట్లాగే అడిగేయాలి. అంత నమ్మకంతో మనం పదే పదే గోల పెట్టాలి. అట్లా ఫాదర్ ఎలా అయితే అప్పు సొప్పు చేసి తీసుకొచ్చి ఇస్తాడో పిల్లవాడికి, అట్లాగే మనందరికి కూడా మనం ఏది కావాలంటే అది, మన భవిష్యత్తు బాగుండాలని మనం అంటే మన క్లారిటీ కావాలి ముందు. ఎందుకు కావాలనేది మీ క్లారిటీ కావాలి. ఎందుకు, హౌ అనేది మనకు అనవసరం. అంత చెప్పాను ఒకసారి మొన్న కూడా, హౌ అంటే ఎలా, ఎలా అనేది మనకు అనవసరం. ఎలా వస్తుంది నాకు, నేను ఇంత అడుగుతున్నాను, దానికి ఎలా వస్తుంది నాకు అని ఆలోచించడం మనకు అనవసరం. దానికి అర్హత ఉందా లేదా, నేను బలంగా నమ్ముతున్నానా లేదా అనేది మనకి ఇంపార్టెంట్. ఎందుకు కావాలి? కోటి రూపాయలు కావాలని ఆర్డర్ వేసాను అనుకోండి, ఆ కోటి రూపాయలు వస్తే నేనేం చేస్తాను అనేది నా క్లారిటీ కావాలి.
అర్థమైందా? కారు కావాలి. కారు ఎందుకు కావాలి? కారు వస్తే ఏం చేస్తాం? దేనికి వాడతాం? ఒకవేళ కారు కొన్నాక, కారు వచ్చినాక మళ్ళీ పెట్రోల్ పోయించడానికి డబ్బులు లేక, దాన్ని మెయింటైన్ చేయించడానికి డబ్బులు లేకపోతే కష్టంగా, అవునా కాదా? అందుకని భగవంతుడు ఇవ్వడు అనమాట మనకి. అవన్నీ ముందు చూసుకోవాలి కదా మెయింటైన్ చేసుకోవడానికి, అవునా కాదా? అర్హత ఉండాలి మనకి, అర్హత కూడా ఉండాలన్నమాట. మనం ఎప్పుడైతే అర్హత ఉంది అని నాకు నమ్ముతానో నేను, అప్పుడు తీసుకొచ్చి ఇస్తాడు. అట్లాగే మనకి మన ఎవరికైనా ఏదైనా కావాలంటే నాకు అర్హత ఉంది, నేను దాన్ని ఏదైనా నేను చేయగలుగుతాను అని చెప్పి మనకి మనం నమ్మాలి. ఓకేనా? ఇంకేమన్నా డౌట్స్ ఉంటే హ్యాండ్ రైజ్ చేయండి.